దీపావళి రోజు టపాసులు కాలుస్తారు కదా స్వామి, మరి దీపావళి టపాసులు కాల్చడం కేవలం ఆనందం కోసమేనా, లేదా దీని వెనక ఏదైనా ప్రయోజనం ఉందంటారా? అంటే ఇవి కాల్చడం వల్ల పర్యావరణానికి నష్టం అని తెలిసినప్పటికీ మనం దీపావళి టపాసులు కాలుస్తూ ఉంటాం.
అవును.
అసలు ఈ సాంప్రదాయం ఎలా వచ్చింది?
అయితే దీపావళి అనేది ఏదైతే ఉందో మనము టపాసులు పేల్చడము పర్యావరణ నష్టం జరుగుతున్నా మనం ఈ యొక్క సాంప్రదాయాన్ని పాటిస్తున్నాం. ముందుగా ప టపాసులు పేల్చడం అంటే పూర్వంలో ఈ టపాసుల తయారీ దేంతో చేసేవారమ్మా? గ్రంథకంతో చేసేవారు. అయితే అది ఏదైతే ఉందో ఆ గ్రంథకం ద్వారా మనకు ముందుగా చప్పుడు ఏదైతే ఈ టపాసులు పేలడం ఏదైతే చప్పుడు ఉందో ఆ చప్పుడు వల్ల కొన్ని క్రిమి కీటకాలు చనిపోయాయి.
ఓకే. ఓకే.
తర్వాత ఆ యొక్క పేలినటువంటి ఆ ద్రవ పదార్థం ఏదైతే అది ఘన పదార్థం ఇవి ఉన్నాయో ఆ గంధకంతో పేలినది ఏదైతే ఉందో ఆ యొక్క గంధకం వలన అది వ్యాపించి ఏవైతే క్రిమి కీటకాలు ఉన్నాయో అవన్నీ కూడా మరణిస్తాయనే ఉద్దేశంతో ఈ యొక్క టపాసులు పేల్చేది. కానీ ఇప్పుడు అన్య ఇతర ఏవేవో కలిపేసి చేస్తున్నారు. కానీ ఆ గంధకంతో చేసిన వాటిని అలా చేయడం వల్ల ప్రకృతిపరమైనటువంటి ఏవైతే ఇప్పుడు మనకు ఏంటి మొన్నటి వరకు వర్షాలు తగ్గి ఇప్పుడు చలి ప్రారంభం అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ యొక్క పర్యావరణ మార్పు ఏదైతే ఉన్నదో, ఆ వాతావరణ మార్పు ఏదైతే ఉందో ఆ మార్పు సమయంలో వీటిని చేయడం వల్ల ఆ క్రిమి కీటకాలన్నీ కూడా నశించి వాళ్ళకు ఎటువంటి రోగాలు రుగ్మార్తలు రాకుండా ఉంటాయని ఈ యొక్క టపాసులు పే పేల్చడం అనేది జరుగుతుంది. కానీ ఇప్పుడు రాను రాను వాటినే ఎక్కువ చేస్తున్నారు. కానీ ఈ యొక్క దీపారాధన టపాసులు అన్నట్టుగా అయిపోయింది.
దీపావళి అంటేనే ఓన్లీ పటాసులు. అదే.
కానీ ఇక్కడ ముఖ్య ఉద్దేశం అలా అయితే రెండో ఉద్దేశం ఏంటంటే దీపారాధన నువ్వుల నూనెతో చేసినటువంటి దీపారాధన చేస్తే అందులో ఉన్నటువంటి దీపము పొగ వల్ల మన యొక్క ఏమంటారు గొంతులో ఉన్నటువంటి ఆ పొగ అంతా కూడా వెళ్ళి మనకు గొంతుని సరిదిద్దుతుందని చెప్తారు. ఈ విధంగా మనకు ఆ ఆధారంగా ఈ యొక్క దీపావళిలో టపాసులు పేల్చడము, దీపారాధనలు చేయడము మనకు ఇంట్లో కాదు. దీపావళి రోజు చూడండి, మనము ఇల్లంతా కూడా దీపాలు వెలిగిస్తాం, ఇంటి ముందు వెలిగిస్తాం, ఆఖరికి పెరట్లో వెలిగిస్తాం. ఆఖరికి ఏం చేస్తారంటే కొంతమంది వారి పెంట కుప్ప అని అంటారు కదమ్మా, పెంట కుప్పలో కూడా లక్ష్మీదేవి నివసిస్తుంది అని చెప్పేసి అక్కడ కూడా ఒక దీపారాధన చేయడం జరుగుతుందని చెప్పచ్చు. వాటన్నిటిని ఆ దీపారాధనల పొగ అంతా కూడా మనకు ఆరోగ్యకరమైనటువంటి ఆ కూడా ఉపయోగపడుతుందని చెప్ప.
సైన్స్ పరంగా కూడా ఉపయోగపర. మరి ఈ సంవత్సరం మనం దీపావళి ఏ రోజు జరుపుకోవాలి? ఇరవయో తారీఖా లేక ఇరవై ఒకటవ తారీఖా?
ఇరవయో తారీఖు దీపావళి జరుపుకోవాలమ్మా. అమావాస్య తిథి మనకు దీపావళి పండగకు మనకు నిదర్శనం. కాబట్టి అమావాస్య రాత్రిని పాటిస్తాం. రాత్రి అమావాస్య ఎప్పుడు ఉంటుందంటే ఇరవైవ తారీఖు సోమవారం రోజు రాత్రికి ఉంటుంది.
ఇరవయో తారీఖు కాబట్టి ఇరవయో తారీఖు
ఇరవైవ తారీఖు సాయంకాలము ఈ యొక్క దీపావళి పండుగను మనం నిర్వహించుకోవచ్చు. అయితే ఇది లక్ష్మీ పూజలు చేసుకునే వారందరూ కూడా దీపావళి సాయంకాలం చేసుకుంటారు కాబట్టి లక్ష్మీ పూజను అందరూ కూడా ఆ రోజు సోమవారం రోజు ఇరవై రోజు సోమవారం జరుపుకోవాలి.
ఉమ్. ఇరవయో తారీఖు సోమవారమే జరుపుకోవాలి.
అలాగే నోములు చేసుకునే వాళ్ళు ఉంటారు. కేదారేశ్వర స్వామి నోమును చేసేవాళ్ళు, సత్యనారాయణ స్వామి వ్రతము, కేదారేశ్వర స్వామి నోము, ఇవి చేసే వాళ్ళు ఉంటారు.
సత్యనారాయణ స్వామి.
అవి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇరవై ఒకటవ తారీఖు మంగళవారం రోజు ప్రాతకాలము అమావాస్య ఉంటుంది కాబట్టి ఆ అమావాస్య తిథి ఉంటుంది కాబట్టి ఆ రోజు చేసుకోవచ్చమ్మా. కాబట్టి ఆ యొక్క వ్రతము నోము చేసుకునే వాళ్ళేమో ఇరవై ఒకటి, అలాగే మనకు లక్ష్మీ పూజను చేసుకునే వాళ్ళేమో ఇరవై సోమవారం రాత్రికి, రెండు చేసుకోవచ్చు.
స్వామి, దీపం జ్యోతి పరబ్రహ్మ అంటారు కదా, మరి ఈ దీపావళి రోజు ఈ దీపాలు ఏ సమయంలో వెలిగించాలి?
దీపావళి రోజు మనము సూర్యోదయాత్ పూర్వమే అంటే బ్రాహ్మీ ముహూర్తంలో మొట్టమొదట దీపారాధన చేయాలి అని ఉంటుందమ్మా. అది మనము మొట్టమొదట దీపావళి రోజు ప్రారంభించుకొని కార్తీక మాసం అంతా కూడా పాటించవచ్చు. అలాగే సాయం సంధ్యావేళలో అంటే మనకు సంధ్యా దీపారాధన అంటారు కాబట్టి ఆ సాయం సంధ్యావేళలో సూర్యుడు తగ్గి చంద్రుడు వచ్చే సమయాలలో అని చెప్పొచ్చమ్మా. వెన్నెల వెలిసే సమయాల్లో మనము ఈ యొక్క దీపారాధన చేయొచ్చు అని చెప్పొచ్చు.